విడిపోయారని ఆయనకు తెలుసు గాని ఇంత వికృతంగా విడిచిపెట్టకుండా తన చుట్టూ తిరుగుతోందని ఆయనకు తెలియదు. ఈ పరిస్థితుల్లో నువ్వే ఆదుకోవాలి. పెద్దమ్మా,
స్వార్థం నుంచి పుట్టిన భూతమో ప్రేతమో అయితే ఇంత మహాశక్తి కాదు. ప్రేమ నుంచి పుట్టిన ప్రళయం కనుకే సృష్టి ధర్మాన్ని ఎదిరిస్తోంది. దైవశక్తి కూడా తనని ఎదిరించలేకపోతుంది. ఆ జీవితం ఎక్కడాగిపోయిందో తెలిస్తే ఆమె ప్రేమ శక్తి ఎంత గొప్పదో నీకే తెలుస్తుంది. ఆమె పట్టుదల, అభిమానం ఆఖరి క్షణం వరకు అతన్ని విడిచిపెట్టలేదు.
వివేక్, వివేక్ ఎక్కడికి వెళ్ళారు?
ఆయన లేరమ్మా, ఊరెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారమ్మా.
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్. వివేక్, వివేక్, వివేక్!
నేను వివేక్.
అమ్మయ్యా, ఇప్పటికి దొరికావు.
ఊరికి బయలుదేరుతున్నాను.
వివేక్, నాకు ఇష్టం లేకుండా మా నాన్న నా పెళ్లి చేస్తున్నారు.
ఎయిర్పోర్ట్ దారిలో ఉన్నాను. ప్రాబ్లం ఏంటంటే ఈ బైక్ పార్కింగ్ స్టాండ్ వస్తున్నాను.
నీకోసం కళ్యాణ మండపం వెనక నుంచి వచ్చేసాను.
కలెక్ట్ చేసుకుంటావా?
వాళ్ళు వచ్చేస్తారు.
డూప్లికేట్ కీ ఉంది కదా నీ దగ్గర?
పద, మనిద్దరం ఇక్కడి నుంచి ఎటన్నా వెళ్ళి పెళ్లి చేసుకుందాం.
రైట్.
వివేక్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నువ్వు వినవేంటి? నా మాట విను వివేక్.
తను చనిపోయానని కూడా తెలియకుండా ఆత్మగా అతని కోసం పరుగులు తీసింది, అరిచింది. అమాయకురాలు, అభాగ్యురాలు. కారణ జన్మలో భూమి మీద పుట్టే ముహూర్తంలో ప్రేమ ఘోషతో అరుణ ఆత్మ అయ్యింది. శివుడి మూడో కన్ను కంటే ఆ త్రినేత్రం భస్మం చేసినా బ్రతికినా ప్రేమ గొప్పది. మృత్యువు తన ఆయువుని అంతం చేసినా ఆత్మగా మిగిలిన అరుణ ప్రేమ కూడా త్రినేత్రమే.
ఆ శక్తి నుంచి అమ్మ కూడా నన్ను కాపాడలేదా?
ఆ శక్తిని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఒక్కదానివే అతన్ని ఆదుకోగలవు. అందుకే అమ్మ అతన్ని నీకు కట్టింది. నిబ్బరంగా ఉండు, దేనికి చెలించకు. అదే అతనికి రక్ష.